నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. అన్నవరం సత్యదేవుని కళ్యాణ మహోత్సవాలు వైభవోపేతమయ్యాయి. ఉత్సవాల ముగింపు సందర్భంగా నిర్వహించిన పుష్పయాగం నేత్రపర్వంగా సాగింది. తొలుత స్వామి అమ్మవార్లను ప్రత్యేక వేదికపై ఆసీనులను చేసి పూజలు నిర్వహించారు. అనంతరం వివిధ రకాల ఫలాలు, మిఠాయిలను నివేదించారు. అనంతరం విష్ణుమూర్తి అలంకారంలో స్వామివారు శయనిస్తుండగా స్వామివారి పాదాలు వత్తే లక్ష్మీదేవిగా అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి ఊయలపై ఉంచి లక్షలాది పూలతో పండితులు సేవించారు. పుష్పయాగం సందర్భంగా కళ్యాణ మండపాన్ని సుగంధభరితమైన వివిధ రకాల పుష్పమాలికలతో అత్యంత సుందరంగా అలంకరించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ రోహిత్, కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు, అధికారులు, వేద పండితులు, ఋత్విక్కులు, భారీగా తరలివచ్చిన భక్తులు పాల్గొన్నారు. తిరుచానూరులో శ్రీ పద్మావతీదేవి వార్షిక వసంతోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఉద్యానవనం మండపంలో మంగళవాయిద్యాలు, వేద మంత్రోచ్చరణ నడుమ పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో అర్చకులు శాస్త్రోక్తంగా స్నపన తిరుమంజనం నిర్వహించారు.
తిరుపతి తాతాయిగుంట గంగమ్మ జాతరలో ముఖ్య ఘట్టం భక్తులను పరవశులను చేసింది. జాతరలో భాగంగా అమ్మవారి మూలమూర్తికి అర్ధరాత్రి వేళ ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఈ అపూర్వ ఘట్టాన్ని తిలకించడానికి భక్తులు వేలాదిగా తరలివచ్చారు. స్థానికులతో పాటు తమిళనాడు, కర్ణాటక నుంచి కూడా వచ్చి అమ్మవారిని తనివితీరా దర్శించుకున్నారు. తిరుపతి పట్టణాన్నంతటినీ ఏడుగురు గ్రామదేవతలు కాపాడుతారని భక్తుల నమ్మకం. అందులో ఒకరు ఈ గంగమ్మ తల్లి. శ్రీ వెంకటేశ్వర స్వామివారికి గంగమ్మ స్వయాన సోదరి. తిరుపతి జిల్లా నారాయణవనంలోని శ్రీ పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. తొలుత స్వామివారికి సుప్రభాతం, తోమాల సేవ నిర్వహించారు. అనంతరం స్వామివారిని శ్రీ యోగ నరసింహస్వామిగా అలంకరించి సింహవాహనంపై కొలువుదీర్చారు. నారాయణవనం పురవీధుల్లో విహరిస్తున్న స్వామివారికి భక్తులు కర్పూర హారతులు సమర్పించారు. కోలాటాలు, భజనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన
గోవింద
నవనీత చోర పశుపాలక శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద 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 గోవింద
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద.
గోవింద గోవింద గోవింద
ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయంలో వైశాఖ మాస బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరో రోజు నిర్వహించిన రథోత్సవం అంగరంగ వైభవంగా కొనసాగింది. తొలుత ఆలయంలో ఉభయదేవేర్లతో శ్రీ స్వామివారిని తొళక్క వాహనంపై ఉంచి అలంకరించారు. ఆ తర్వాత మేళతాళాలు, మంగళవాయిద్యాలు, వేదమంత్రోచ్చరణల నడుమ వాహనాన్ని అట్టహాసంగా రథం వద్దకు తెచ్చారు. రథంలో ఏర్పాటు చేసిన సింహాసనంపై స్వామి అమ్మవార్ల కళ్యాణమూర్తులను ఉంచి అలంకరించి హారతులు సమర్పించారు. భక్తుల గోవిందనామ స్మరణల నడుమ రథోత్సవం సాగింది. శ్రీశైలంలో గిరి ప్రదక్షిణ ఘనంగా జరిగింది. వైశాఖ పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని దేవస్థానం నిర్వహించింది. విశేష పూజలు, మహామంగళ హారతుల అనంతరం స్వామివార్లను ధర్మ ప్రచార రథంలో కొలువుదీర్చి గిరి ప్రదక్షిణ నిర్వహించారు. ఆలయ రాజగోపురం వద్ద ప్రారంభమై గంగాధర మండపం, అంకాలమ్మ ఆలయం, నంది మండపం మీదుగా మల్లమ్మ కన్నీరు పుష్కరిణి వద్దకు చేరుకుంది. తిరిగి అక్కడి నుంచి నంది మండపం మీదుగా ఆలయానికి చేరుకుంది. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరావు, భక్తులు, సిబ్బంది పాల్గొన్నారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశవ సేవిత పాద శివ.
ఉరగాది ప్రియ భూషణ శంకర నరక వినాశ నటేశ శివ. ఊర్జిత దానవనాశ పరాత్పర ఆజిత పాప వినాశ శివ. సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ.
అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం భువనగిరిపల్లెలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుట్టపై నిర్వహించిన పరిణయోత్సవం నేత్రపర్వమైంది. తొలుత స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. అనంతరం సుందరంగా అలంకరించిన ప్రత్యేక వేదికపై కొలువుదీర్చారు. ఉత్సవమూర్తులకు స్వర్ణాభరణాలు, నూతన పట్టువస్త్రాలను ధరింపజేసి వివిధ పుష్పమాలలతో ప్రత్యేకంగా అలంకరించారు. వేదమంత్రాల నడుమ నిర్వహించిన మాంగళ్యధారణ ఘట్టం భక్తులను పరవశులను చేసింది. ఆలయ ప్రాంగణంలో గోవిందనామం మార్మోగింది. హైదరాబాద్ బిహెచ్ఈఎల్లోని శ్రీ అభిషేక లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం పంచాదశ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామివారికి తామర పూలతో అర్చన, నృసింహ రుణ విమోచన హోమం నిర్వహించారు. అనంతరం ప్రత్యేక వేదికపై కొలువుదీర్చి నిర్వహించిన స్వామి అమ్మవార్ల పరిణయోత్సవం నేత్రపర్వమైంది.
శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో సంగమేశ్వర స్వామి రథోత్సవం వైభవంగా జరిగింది. తొలుత ఆలయ అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ సంగమేశ్వర స్వామివారిని పల్లకీపై తీసుకొచ్చి రథంపై ఆసీనులను చేశారు. పార్వతీ సమేత సంగమేశ్వరుడు భక్తజన కోలాహలం నడుమ పురవీధుల్లో విహరించాడు. స్వామివారి దర్శనానికి కర్ణాటక నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. రథంపై మామిడి పళ్ళు, మిరియాలు, పుష్పాలు వేశారు. రథోత్సవం సందర్భంగా శివనామం పురవీధుల్లో మార్మోగింది. వేములవాడ రాజరాజేశ్వర స్వామి అనుబంధ శ్రీ బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బార్లు తీరారు. సోమవారం రాజన్నను దర్శించుకున్న భక్తులు మంగళవారం అమ్మవారి దర్శనానికి రావడం ఆనవాయితీ. మట్టి పాత్రల్లో నైవేద్యాన్ని వండుకుని డప్పు చప్పుళ్ళు, శివశక్తుల నృత్యాల నడుమ ఊరేగింపుగా ఆలయానికి చేరుకున్నారు. తొలుత అమ్మవారికి పట్నాలు వేసి నూతన వస్త్రాలు, ఒడిబియ్యం సమర్పించారు. గుంటూరు జిల్లా నరసరావుపేటలోని ప్రముఖ శైవక్షేత్రమైన కోటప్ప కొండపై త్రికోటేశ్వర స్వామివారికి 1,00,000 మల్లెలతో విశేష అర్చన జరిగింది. ప్రతి ఏటా వైశాఖ పౌర్ణమి సందర్భంగా ఈ వేడుకను నిర్వహించడం ఆనవాయితీ. భారీగా తరలివచ్చిన భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. శివనామాన్ని జపిస్తూ పులకితులయ్యారు. నెల్లూరు జిల్లా కోవూరులోని శ్రీ వీరభద్రస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. వైశాఖ పౌర్ణమి సందర్భంగా పూజాదికాల అనంతరం స్వామివారిని పసుపు, కుంకుమ, విభూది, గంధ జలాలు, బిల్వోదకంతో పాటు శుద్ధ జలాలతో అభిషేకించారు. అనంతరం విశేష పుష్పార్చన నిర్వహించారు. అన్నమయ్య జిల్లా సంబేపల్లిలో శ్రీ నల్లగంగమ్మ తల్లి జాతర ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. జాతర సందర్భంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, హరిత దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయ అర్చకులు, అధికారులు, జాతర నిర్వాహకులు మంత్రి రాంప్రసాద్ రెడ్డికి పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. పూజల అనంతరం అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి భక్తులను దర్శనానికి అనుమతించారు. కాళేశ్వరంలో గోదావరి నదికి హారతి సమర్పించారు. వైశాఖ పౌర్ణమి సందర్భంగా శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయం వద్ద నుంచి అర్చకులు, ఆలయ అధికారులు, భక్తులు మంగళ వాయిద్యాల నడుమ త్రివేణి సంగమ గోదావరి నదికి చేరుకున్నారు. గోదావరి మాతకు అర్చకులు పాలు, పూలు, పండ్లు, సారా సమర్పించి ప్రత్యేక పూజలు, హారతి వైభవంగా నిర్వహించారు. సరస్వతీ పుష్కరాలకు కాళేశ్వర క్షేత్రం సర్వాంగ సుందరంగా ముస్తాబవుతోంది.
ఈ నెల 15న ప్రారంభమయ్యే ఈ ఉత్సవాలు 26వ తేదీ వరకు జరుగుతాయి. తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ తదితర రాష్ట్రాల నుంచి భక్తులు వేలాదిగా తరలివస్తారు. ఈ నేపథ్యంలో అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లు చేస్తోంది. ఆలయ ప్రాంగణంలో సిమెంట్ ఫ్లోరింగ్ పనులు పూర్తయ్యాయి. పీఠాధిపతులు బస చేసేందుకు త్రివేణి వసతి గృహాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. గోదావరి తీరంలో భక్తులు సేద తీరేందుకు వీలుగా తడిక పందిళ్లు, తాగునీటి వసతి, శాశ్వత తాత్కాలిక మరుగుదొడ్లు, విద్యుత్ దీపాలు, వాహనాలను నిలుపు స్థలాలను సిద్ధం చేశారు. పుష్కరాల సందర్భంగా పట్టణంలో గోడలు, భవనాలకు దేవతామూర్తుల చిత్రాలను తీర్చిదిద్దుతున్నారు. తొలి రోజైన 15వ తేదీ ఉదయం 5:44 వృషభ లగ్నంలో మిథున రాశిలో బృహస్పతి ప్రవేశంతో సరస్వతి పుష్కరాలు ప్రారంభమవుతాయి. శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠాధిపతి శ్రీ మాధవానంద సరస్వతి స్వామి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ వేడుకలను ప్రారంభిస్తారు. అదే రోజు సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ క్షేత్రానికి రానున్నారు. పుష్కర స్నానం, గోదావరి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. సరస్వతీమాత విగ్రహాన్ని ఆవిష్కరించి గోదావరి హారతి కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొంటారు. జ్ఞాన సరస్వతి ఘాట్ వద్ద పుష్కరాల్లో నిత్యం సాయం సంధ్యా సమయంలో త్రివేణికి నవహారతులు సమర్పించనున్నారు. ప్రత్యేకంగా 7 పండితులు కాశీ పుణ్యక్షేత్రం నుంచి రానున్నారు. పుష్కర ఘాట్ మెట్లపై 7 వేదికలను ఏర్పాటు చేశారు. విశేష పూజల నడుమ నవహారతులను పలు రకాల విన్యాసాలతో 7 పండితులు నిర్వహిస్తారు. సాయంత్రం 7 గంటల నుంచి 7:30 వరకు హారతి ఉంటుంది. దేవస్థానంలో 12 రోజుల పాటు నిత్యం యాగం నిర్వహిస్తారు. సరస్వతి పుష్కర ఘాట్ వద్ద అద్భుత నిర్మాణాలు, భారీ సెట్టింగులు, జ్ఞానదీపం, సరస్వతీమాత విగ్రహం, హారతి వేదికలు భక్తులను కనువిందు చేస్తున్నాయి. పుష్కరాల వరకు జ్ఞానతీర్థం అపురూపంగా మారనుంది. హైదరాబాద్కు చెందిన ఓ సంస్థ ఆధ్వర్యంలో సినిమా సెట్టింగుల తరహాలో అలంకరణలు జరుగుతున్నాయి. పుష్కరఘాట్ సమీపంలోనే భారీ డార్మిటరీ షెడ్డు ఏర్పాటు చేస్తున్నారు. భక్తుల సౌకర్యార్థం టెంట్ సిటీలు ఏర్పాటు చేశారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.